Hello friends, welcome back to our Suman Guru Education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru Education YouTube channel. నేను మీ తెలుగు సుమన్ సార్ని. డియర్ ఫాలోవర్స్, మనం సంధులు అన్న అంశం గురించి మాట్లాడుతున్నాం. తెలుగు కంటెంట్లో సంధులు అన్నటువంటి ఈ అంశంకి చాలా ప్రాధాన్యం అనేది ఉంది. మనం సీటెట్కి వెళ్ళిన సీటెట్లో కూడా సంధుల్ని ఫేస్ చేస్తాం. సీటెట్లో రీజనల్ లాంగ్వేజ్లో భాగంగా సంధులు అన్న అంశంని మనం ఇక్కడ ఎదుర్కొంటాం. సీటెట్ సీటెట్తో పాటు ఏపీ టెట్లో కూడా, ఏపీ టెట్లో మనది ఏ సబ్జెక్ట్ అయినా కూడా తెలుగు కంటెంట్ ముప్పై మార్కులకి ఉంటుంది కదా, ఇక్కడ మనం సంధులు అన్న అంశంని ఎదుర్కొంటాం. అలాగే తెలంగాణ టెట్, తెలంగాణ టెట్లో కూడా సంధులు అనేటటువంటి ఈ అంశం అనేది ఉంటుంది. ఇకపోతే డిఎస్సి విషయానికి వస్తే డిఎస్సి విషయానికి వస్తే డిఎస్సిలో ఎస్జిటి ఎస్జిటి అభ్యర్థులు తెలుగు కంటెంట్లో భాగంగా ఇక్కడ సంధులు అన్న అంశంని ఫేస్ చేస్తారు. డిఎస్సిలో ఇక తెలుగు సబ్జెక్ట్తో ఎవరైతే డిఎస్సి రాస్తారో వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ అవ్వచ్చు, లేదా టీజీటీ అవ్వచ్చు, లేదా పీజీటీ అవ్వచ్చు. ఎవరైనా కూడా ఇక్కడ సంధులు అన్న అంశంని ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలాగే డిఎల్స్, తర్వాత జేఎల్స్, తర్వాత Telangana state eligibility test, Andhra Pradesh state eligibility test, తర్వాత యూజీసీ ఎన్టీఏ నెట్, ఇలా వివిధ పోటీ పరీక్షలు. వీటితో పాటు Eklavya model residential schools E M R S, Eklavya model residential schools నుంచి టీజీటీ మరియు పీజీటీ నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్లో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి టీజీటీ, పీజీటీ తెలుగు పోస్టుల్ని రిక్రూట్మెంట్ చేయడం అనేది జరిగింది. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్కి కూడా ఎక్కడి నుంచి నోటిఫికేషన్ రానుంది. అంటే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ అనేవి ఇక్కడ మన భారతదేశంలో సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్లో ఈ స్కూల్స్ అనేవి నడుస్తూ ఉంటాయి.
ఇక్కడ ముఖ్యంగా ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ అన్నమాట ఇవి. ఇందులో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ అనేవి ఉన్నాయి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో. మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ ఎం ఈఎంఆర్ స్కూల్లో పనిచేసేందుకు టీచర్స్ అనేది అంటే టీచర్స్ అవసరం అనేది ఉంటుంది. అలాగే తెలుగు టీచర్స్ అవసరం కూడా ఉంటుంది. మరి తెలుగు టీచర్స్ని రిక్రూట్మెంట్ చేసేందుకు టీజీటీ, పీజీటీ కండక్ట్ చేయడం జరుగుతూ వస్తుంది. ఫేజ్ వన్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్లో జరిపింది. ఇప్పుడు ఫేజ్ టూ అనేది మరొక పదివేల పోస్టులతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో నోటిఫికేషన్ రానుంది. దాని తర్వాత ఫేజ్ త్రీ నోటిఫికేషన్ మరొక పదివేలు పైన పోస్టులతో ఫేజ్ త్రీ నోటిఫికేషన్ నెక్స్ట్ ముందు ముందుకి రాబోతుంది. కాబట్టి మరి ఇటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్కి పోటీ పడాలన్నా కూడా, తెలుగు పోస్టులకి పోటీ పడాలన్నా కూడా ఇక్కడ కూడా సందుల గురించి మంచి అవగాహన అనేది ఏర్పాటు ఏర్పరచుకోవాల్సి ఉంటుంది. అయితే ఇందులో భాగంగా మనం సందులు రెండు రకాలు అని మనం చెప్పుకున్నాం. తెలుగు తెలుగు సందులు తెలుగు సందులు అలాగే సంస్కృత సందులు, తెలుగు సందులు మరియు సంస్కృత సందులు అని చెప్పి రెండు రకాల గురించి మనం మాట్లాడుకున్నాం. అవునా? తెలుగు పదాల మధ్య సంధి కార్యం జరిగితే వాటిని తెలుగు సందులు అని చెప్పి అంటాము. అంటే పూర్వపదంలోను పూర్వపదంలోను పరపదంలోను రెండు పదాలు కూడా తెలుగు పదాలే ఉంటాయి. సంస్కృత సందులు అంటే సంస్కృత సమమైనటువంటి పదాలు, సంస్కృత సమమైనటువంటి పదాలు లేదా సంస్కృత పదాల మధ్య సంస్కృత పదాల మధ్య సందులు సంధి కార్యం జరుగుతూ ఉంటే వాటిని సంస్కృత సందులు అని చెప్పి పేర్కొంటారు. అయితే తెలుగు సందుల్లో భాగంగా మనం అంటే వీటిని సంస్కృత సందులు, వీటిని అత్సందులు, హల్సందులు అని చెప్పి విభజించవచ్చు అని మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం. దాని తర్వాత తెలుగు సందుల్లో ఆదేశ సందులు, ఆగమ సందులు, వీటితో పాటు అత్వసంధి, యత్వసంధి, ఉత్వసంధి, త్రికసంధి ఇలాగా అనేకమైన సందులు ఉన్నట్లు ఇదివరకే మనం ఇంతకు ముందు వీడియోలో మనం మాట్లాడుకోవడం జరిగింది. అవునా? మనం తెలుగు సందుల గురించి మనం మాట్లాడుతూ తెలుగు సందుల గురించి మనం మాట్లాడుతూ ఇదివరకే మనం ఆదేశ సందులు ఆదేశ సందుల గురించి దీనికి సంబంధించినటువంటి కంటెంట్ని మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ వీడియోలో మనం ఆగమ సందులు ఆగమ సందులు ఈ వీడియోలో మనం ఆగమ సంధుల గురించి మాట్లాడుకోబోతున్నాం. తెలుగు సంధులు ఏవైతే ఉన్నాయో ఈ తెలుగు సంధుల్లో ఆదేశ సంధులు ఇంతకు ముందు ఆరవ వీడియోలో మనం మాట్లాడుకున్నాం, అవునా? ఇప్పుడు ఏడవ వీడియోలో ఆగమ సంధుల గురించి మనం మాట్లాడుకోవాల్సి ఉంది. అయితే డియర్ ఫాలోవర్స్, ఇక్కడ మీకు చెప్పొచ్చేది ఏంటంటే ఈ ఆగమ సంధులు వేటిని ఆగమ సంధులు అని చెప్పి అంటాము? ఉదాహరణకి టుగాగమ సంధి, టుగాగమ సంధి, టుగాగమ సంధి ఆగమ సంధి. దాని తర్వాత దుగాగమ సంధి, దుగాగమ సంధి ఆగమ సంధి. దాని తర్వాత నుగాగమ సంధి, నుగాగమ సంధి. దాని తర్వాత ఎడాగమ సంధి, ఎడాగమ సంధి. తర్వాత రుగాగమ సంధి, రుగాగమ సంధి. ప్రధానంగా వీటిని ఈ నాలుగు, అంటే ఇంకా చాలా ఉన్నాయి ఆగమ సంధులు ఇంకా ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా ఎగ్జామ్లలో ఎక్కువగా ఎక్కడి నుంచి బిట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇవి టుగాగమ సంధి, దుగాగమ సంధి, నుగాగమ సంధి, ఎడాగమ సంధి, రుగాగమ సంధి. ఈ ఐదు ఆగమ సంధులు చాలా ముఖ్యమైనటువంటి సంధులు. ఈ విధంగా టుగాగమ సంధి, దుగాగమ సంధి, నుగాగమ సంధి, ఎడాగమ సంధి, రుగాగమ సంధి, ఈ ఐదు ప్రధానమైనటువంటి ఈ ఐదు సంధుల గురించి మనం ఆగమ సంధుల్లో భాగంగా మనం స్టడీ చేయాల్సి ఉంటుంది. అయితే ఏకాదేశం అంటే ఏంటి, ఆదేశం అంటే ఏమిటి, ఆగమము అంటే ఏమిటి, ఈ పదాల గురించి పూర్తి అవగాహన ఉంటేనే మనము సంధుల మీద మంచి పట్టు అనేది సాధించగలం. అయితే ఆ పదాలని ఏకాదేశము, ఆదేశము, ఆగమము అనేటటువంటి ఈ మూడు పదాల గురించి వివరణ ఇస్తూ ఈ ఐదు సంధుల గురించి నేను ఇదివరకే ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆగమ సంధుల గురించి మన సుమన్ గురు ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్లో నేను ఇంతకు ముందే ఎప్పుడో సంధుల మీద వీడియోలు చేసి ఉన్నాను. కాబట్టి మళ్ళీ ఆగమ సంధుల గురించి స్పెషల్గా వీడియో చేయడం అనేది చాలా టైంతో కూడినటువంటి పని. మీరు ఒక పని చేయండి, ఈ వీడియో చివర ఎండ్ కార్డులో మొత్తం ఈ ఐదు సంధులకు సంబంధించినటువంటి ఈ ఎండ్ కార్డ్స్ అనేవి నేను ఇస్తున్నాను.
అలాగే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లోను మరియు కామెంట్ బాక్స్లోను ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లోను కామెంట్ బాక్స్లోను ఇక్కడ టుగాగమ సంధి గురించి, దుగాగమ సంధి గురించి, నుగాగమ సంధి గురించి, ఎడాగమ సంధి గురించి, రుగాగమ సంధి గురించి ఈ ఐదు సంధులకు సంబంధించినటువంటి అన్ని వీడియోల యొక్క లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకసారి డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి, కామెంట్ బాక్స్లోకి వెళ్ళండి, ఈ సంధుల యొక్క లింక్స్ అనేవి మీకు కనిపిస్తాయి. వీటి మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ సంధులకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోండి. ఓకేనా? ఎందు గురించి అంటే ఆగమ సంధుల గురించి ఇదివరకే నేను వివరంగా వివరంగా చాలా వివరంగా చెప్పి ఉన్నాను, ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాను. కాబట్టి మళ్ళీ వీటి గురించి మాట్లాడుకుంటే సమయం వృధా అవుతుంది. కాబట్టి ఈ సంధుల గురించి పూర్తిగా మంచి డీటెయిల్స్తో చక్కగా మీకు అర్థమయ్యే విధంగా చాలా నెమ్మదిగా సహనంతో మంచిగా నేను చెప్పి ఉన్నాను. క్రింద డిస్క్రిప్షన్లోను కామెంట్ బాక్స్లోను వీటి యొక్క లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. వాటి మీద క్లిక్ చేయండి, వీటి గురించి మీరు తెలుసుకోండి. ఓకేనా? సో ఆగమ సంధులు కూడా మనం పూర్తి చేసుకున్నాం. సంధులు అన్నటువంటి అంశంలో మనం ఆదేశ సంధులు పూర్తి చేసుకున్నాం, ఆగమ సంధులు పూర్తి చేసుకున్నాం. దాని తర్వాత మరో మరికొన్ని సంధులతో తర్వాత వీడియోలో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.